నంద్యాలలో సీఎం చంద్రబాబు నాయుడు పర్యటన ఏర్పాట్లను పర్యవేక్షించారు municipal R D Viswanatha. C M Chandrababu Naidu పర్యటన ఏర్పాట్లను పర్యవేక్షించారు municipal R D Viswanatha, engineering S C Rammohan. C M Chandrababu సందర్శించే మున్సిపల్ డంపింగ్ యార్డ్ను పరిశీలించారు. అక్కడ జరుగుతున్న ఏర్పాట్లను చూసి త్వరితంగా పూర్తి చేయాలని ఆదేశించారు. అనంతరం చిన్న చెరువును, ఎస్ఎస్ ట్యాంకులను సందర్శించి వేసవిలో నీటి లభ్యత గురించి వాటర్ వర్క్స్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. వీరి వెంట కమిషనర్ నిరంజన్ రెడ్డి, సిబ్బంది ఉన్నారు.
Area two, sir. Yes.
Area two. ఇదంతా
This is the R D F, sir, which we have to dispose, sir. This is around.
When are you going to complete it?
Sir, next five, four to five days, sir. Daily, uh, today also four trucks already left, sir.
This is located at uh, this place, Area two.
twenty-four area. This is area two, sir. This is uh, Warrior machine is standing here, sir, near A.
This one is that machine.
Ah, that machine.
So area two.
Uh, present room survey ka dijiye.
This is one point six eight. Area four, what is next?
Sir, area two sir. ఇదంతా మనది సిక్స్ సిక్స్లో ఇది one point six sir. Remaining ఇది five point three అంటే సెవెన్ పాయింట్ ఫైవ్ దాకా వస్తుంది సార్.
Point six balance ఇదంతా మొత్తం.
అవును అవును.
ఇప్పుడు ఇది ఏం చేస్తారు? ఇది ఏం చేసి పెట్టి
ఎండ్కి.
మేడం ఆ రోజు ఏమనేదంట సార్, సీఎం కాన్వాయి అంటే అక్కడి నుంచి వస్తే సభ ఇక్కడ పెట్టేస్తే పబ్లిక్
దొబ్బేస్తున్నారా? సభ ఉండదులే కానీ ఏ సభ పెడతారు?
అంటే అందుకని కొద్దిగా సైడ్ జప్పి.
ఇది ఇదంతా ఏంది?
ఇది మనది fresh waste sir, J S W shift చేస్తున్నాం సార్.
ఇది చేసేయాలా మీరు?
టూ డేస్ ఈ టూ డేస్ డైలీ షిఫ్ట్ చేస్తున్నాం సార్.
షిఫ్ట్ చేస్తాం సార్.
టూ డేస్లో అయిపోతుంది సార్.
ఇది డ్రై వేస్ట్.
అవును సార్.
సో మీరు ఇప్పుడు ఈ ఈ- ఈ ఏరియా వరకు అతను ఆర్డీఎఫ్ అతను క్లియర్ చేసుకుంటాడు, మీ మీది మీరు క్లియర్ చేస్తారు, మీరు క్లియర్ చేస్తారు.
మనం చేస్తున్నాం సార్, ప్యారలల్గా మనం అక్కడి నుంచి.
సో ఇప్పుడు ఇది ప్రాపర్ క్లియర్
Sir, it already it's cleared, sir.
ఇది all your side.
Then uh, the fresh waste has been later they they have
Clear చేసేయాలి కదా మనము.
యాక్చువల్గా ఇప్పుడు ఏమైందంటే సార్, వాళ్ళు గ్రౌండ్ లెవెల్ వరకు point five to two meters వరకు కూడా చేయాల్సి ఉంది. వాళ్ళు ఏమంటారంటే మాకు ఇచ్చిన క్వాంటిటీ అక్కడ కంప్లీట్ అయిపోయింది, గ్రౌండ్ లెవెల్ వరకు కంప్లీట్ చేస్తామంటున్నారు.
రోడ్ లెవెల్కే మాకు చెప్పారు
road level
చేస్తాం
చెప్తున్నాం సార్.
clear.
చేస్తామంటున్నాం.
ఓ ఎవో గ్రౌండ్ లెవెల్ ఎంత ఉండొచ్చు ఇది?
Above road level.
టూ మీటర్స్ క్లియర్ చేయమంటారు.
సార్, ఏమవుతుంది కదా మీకు?
కమెన్స్మెంట్ చేయాలి.
స్మోక్ వచ్చేదాన్ని ఏం చేస్తారు?
దాని మీద డంప్ చేస్తాం.
ఇదంతా కంట్రోల్ చేయాలి కదా. అంటే ఎవడన్నా మంట మంట పెడతా ఇక్కడ ర్యాక్ పిక్కర్స్
ర్యాక్ పికర్స్ అది ఒక రీజన్ ఉంది.
అదే ఉంటుంది వాడు.
మామూలుగా కూడా గ్యాసెస్
యాక్చువల్గా ర్యాక్ పిక్ ర్యాక్ పిక్కర్స్ ఒక థర్టీ మెంబర్స్ ఇక్కడ ఉన్నారు సార్. ఆ థర్టీ మెంబర్స్ ఒక ఫోర్ దాదాపు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ఆపేశారు. అయినప్పటికీ కూడా స్ట్రైక్ అనేది ఆగడం లేదు. అంటే వాళ్ళు మేబీ వాళ్ళు వాళ్ళు కూడా చెప్పింది ఏంటంటే, అయ్యా తగలబెడితే మేము ఏరుకోవడానికి ఏముండదు
గ్యాసెస్ కూడా గ్యాసెస్ కూడా
గ్యాస్ వస్తుంది, వీళ్ళు ఏమైనా మెటల్ గిటల్ కోసం వీళ్ళు ఏమైనా పెడతారు, వాళ్ళు భయం పెట్టండి ఫస్ట్.
కదా. వాళ్ళు.
సరే నువ్వు అని కాదు, ఆ లోపల వచ్చేది మనం చేస్తాం కానీ బట్ ఉండేయండి అంతే కదా. మొత్తం క్లియర్ చేస్తాం కదా. సరే దాన్ని నేనేం.